హాయ్ అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉంది అని అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. రీసెంట్గా పోస్ట్ చేస్తున్న వీడియోస్కి ఒకదానికి నేను 10 ల్యాక్స్ వస్తే బాగుండు అనుకున్న దానికి 9 లైక్స్ అయితే వచ్చాయి. Thank you so much అండి అందరికీ. మన ఛానల్ చూసి లైక్ చేసిన వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో కూడా 10 లైక్స్ అయితే వస్తాయని అనుకుంటున్నాను. అలాగే దాంతోపాటు 10 కామెంట్స్ కూడా. అంటే కామెంట్స్ అంటే రావాలి అనేం లేదు, ఎలా ఉందో ఏంటో అని చెప్పి నాకు తెలుస్తుంది కదా, ఇంకేదైనా మార్చుకోవాలా ఏంటి అని చెప్పి తప్పకుండా ఏదైనా మార్పు చేసుకోవాలి అంటే కామెంట్ చేసి మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాగే నేను షేర్ చేసే టిప్స్ కాకుండా మీకేమన్నా తెలిసినా నాకు కామెంట్స్లో చెప్పండి, నేను నెక్స్ట్ టైము షేర్ చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ టిప్ అండి. ఇట్లా చాలామందికి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి బై మిస్టేక్ పెన్నులు బట్టల పైన గీసుకుని ఉంటాం. పిల్లలైతే వాళ్ళకి తెలియక గీసేసుకుంటారు, మనకైతే ఒక్కొక్కసారి అట్లా మరకలు పడిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు చాలా చిన్న టిప్ అండి ఇదైతే, చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. డెటాల్ అయితే తీసుకొని దానిపైన వేసి జస్ట్ ఒక క్లాత్ తీసుకొని మనం తుడిచాము అంటే చూసారు కదా, అసలు పెన్ను మరక అనేదే ఉండదు. అలాగే మన గోడల పైన కూడా పిల్లలు రాస్తూ ఉంటారు కదా, దానికి కూడా ఈ శానిటైజర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని స్ప్రే చేసి రిమూవ్ చేసినా సరే మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయి. ఇంకొకటి వచ్చి డెటాల్తో చూపించాను కదా, అన్ని టైంలో డెటాల్ అనేది మనకి అవైలబుల్గా ఉండదు. ఇలాంటి బేబీ వైప్స్ అనేవి పిల్లలు వాళ్ళైతే ఖచ్చితంగా మెయింటెన్స్ చేస్తూ ఉంటారు కదా, దాన్ని తీసుకొని కూడా మనం ఆ పెన్ను గీతని రఫ్ చేసాము అంటే మనకి చూసారు కదా చాలా చక్కగా అయితే పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా నీట్గా పోయింది. అందుకే నేను మీకు కనిపించాలి అని చెప్పి నేనే పెన్నుతో గీసి మరీ రఫ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికైతే చాలా తేడా వచ్చింది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇలాంటి పర్సెస్ అనేవి వాడుతూ ఉంటారు. అంటే ఇలాంటి పర్సులు వాడరులే జెంట్స్, నార్మల్గా వ్యాలెట్స్ వాడుతూ ఉంటారు కదా, వాటిల్లో కూడా జిప్పులు అనేది వస్తూ ఉంటుంది. ఇట్లా అవి అప్పుడప్పుడు స్ట్రక్ అయిపోయి మనం గట్టిగా తీసామంటే జిప్పు కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఒక వ్యాజ్లైన్ అయితే తీసుకొని మనం చక్కగా ఆ జిప్ అంతటికి రాసాము అంటే నీట్గా అయితే చాలా చక్కగా అయితే జిప్ అయితే వచ్చేస్తుంది. ఈ టిప్ ఎలా ఉందో కూడా చెప్పడం అసలు మర్చిపోవద్దు. చూసారు కదా, స్ట్రక్ అయిపోయినట్టు గట్టిగా అయిపోయింది. మనం వ్యాజ్లైన్ పూయగానే చాలా నీట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బాటిల్ క్యాప్స్ మనం ఈ జ్యూస్లు కానీ ఇలా తాగినప్పుడు అవి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా చాలా నీట్గా అయితే వీటిని వాడుకోవచ్చండి. ప్రతి ఒక్కరి ఇంట్లోన ఇలాంటి గ్యాస్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఎవరో తప్ప ఎక్కువగా ఇలాంటి గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్కి కింద నాలుగు పక్కల నాలుగు కాళ్ళు లాగా ఉంటాయి. మనం అటు ఇటు కదిలిచ్చి వాడుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కసారి బద్దలుగా పగిలిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఇలాంటి మూతలను అయితే వాటికి పెట్టామంటే మనకైతే చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్రతి ఒక్కరూ ఈ వీటితో చాలా బాధపడుతూ ఉంటారు. అవేంటి అనుకుంటున్నారా? బల్లులు, బొద్దింకలు. ఇవి రాకుండా ఉండాలి అంటే మన అందరి ఇంట్లోన ఇట్లా ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని అయితే ఒక 2 టాబ్లెట్స్ అయితే తీసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసేసుకొని కొంచెం డెటాల్ అయితే వేసి కొంచెం హాట్ వాటర్, గోరువెచ్చని నీళ్ళైనా లేదంటే నార్మల్ వాటర్ అయినా పర్లేదు, వేసి బాగా కలిపేసి ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకొని అందులో పోసేసి, స్ప్రే బాటిల్ లేకపోయినా నార్మల్ ఏదైనా చిన్న వాటర్ బాటిల్ అయినా మూతకి రంధ్రాలు పెట్టుకున్న అది కూడా ఒక స్ప్రే బాటిల్ లాగే ఉపయోగపడుతుంది. ఇలాంటి స్ప్రే బాటిలే ఉండాల్సిన అవసరం లేదు. పోసేసుకొని మనం కిచెన్లో వీలైనంత వరకు ప్రతిరోజు నైట్ పడుకోబోయే ముందే గిన్నెలు కడిగేసుకున్నామంటే ఈ బొద్దింకలు, ఈ బల్లులు బాధ అనేది మనకి చాలా తగ్గుతుంది. నీట్గా కడిగేసి కిచెన్లో మూలలన అలాగే గ్యాస్ కింద షింకులో ఈ వాటర్ని స్ప్రే చేసామంటే చాలా ఘాటుగా ఉంటుంది కదా, ఈ స్మెల్ అనేది అసలు రాదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఈ వింటర్ సీజన్ కదా, పిల్లలు బిస్కెట్స్ అనేవి తినేసి ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గట్టిగా పెట్టరు, అలాంటప్పుడు అవి మెత్తగా పోతూ ఉంటాయి. లేదు అంటే అప్పుడు తినడానికి అస్సలు బాగోవు కదా. అలాంటప్పుడు ఇలా ఒక చిన్న ఏదో ఒక డబ్బా, మూతుండే డబ్బా తీసుకొని అందులో అడుగున బియ్యం వేసి ఆ ప్యాకెట్లో ఉండే బిస్కెట్స్ అన్నీ అందులో వేసి పెట్టాము అంటే అసలు నెమ్మనేది రాదు, చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. చూసారు కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి స్టీల్ పీస్ అనేది తీసుకుని గిన్నెలు తోమేటప్పుడు చాలా చాలామందికి చాలాసార్లు చేతులు తెగడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న చిట్కా చేశారంటే మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇది మాత్రం ఒక బాటిల్ అయితే తీసుకొని మూత దగ్గర క్యాప్ ఉంచేసి కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని బాటిల్ మూత ఉంటుంది కదా, దానికైతే చిన్న హోల్ లాగా వేసుకోండి. ఫోర్క్ లేకపోయినా నార్మల్ దేనితో అయినా వేసుకోవచ్చు. వేసేసుకొని ఎప్పుడైతే స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక థ్రెడ్ అయితే తీసుకొని మిడిల్లో ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మిడిల్లో గుచ్చుకొని ఇట్లా చూసారు కదా, రెండు ఇట్లా తీసుకోవాలి ఒకే సైడ్కి దారం అనేది. తర్వాత మనం ఇందాక హోల్ పెట్టుకున్నాం కదా మూత, దాంట్లోకైతే ఆ థ్రెడ్ని అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఫస్ట్ బాటిల్లోకి అయితే ఆ పీస్ని అయితే పెట్టి థ్రెడ్ని పైకి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం హోల్ పెట్టుకున్నాం కదా ఇందాక మూతలోకి, ఆ మూతలోంచి ఆ దారాన్ని అయితే బాగా పైకి లాగేసుకోవాలి నీట్గా. మనం కట్ చేసుకునేటప్పుడే కొంచెం తక్కువగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పీస్ అనేది మొత్తం బయటకే ఉండాలి. నేను కొంచెం ఎక్కువ కట్ చేయడం వల్ల లోపలే కొంచెం ఉండిపోయి బయట తక్కువ ఉంది పీస్ అనేది. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని మనం ఆ పైన భాగాన్ని పట్టుకొని ఇట్లా సోప్లో ముంచి గిన్నెలు అయితే కడిగేసుకోవచ్చండి. మనకి ఎటువంటి అసలు దెబ్బలు తగలడం కానీ గీసుకోవడం కానీ జరగదు. షింక్ అయినా సరే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా ఉపయోగపడుతుంది. ఎలా ఉందో చెప్పి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching. ఇలాంటి మరెన్నో